70 లక్షల రైతులకు పీఎం కిసాన్ సాయం బంద్. మరి మీ పేరు ఉందా? దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 22వ విడత నిధుల కోసం ఎదురుచూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం 2025 నవంబర్ నెలలో విడుదల చేసిన 21వ విడతలో భారీగా రైతుల పేర్లు తొలగించినట్లు సమాచారం. 22వ విడత సాయం విడుదలకు సమయం దగ్గర పడుతున్న క్రమంలో రైతుల్లో ఆందోళన నెలకొంది. పీఎం కిసాన్ లిస్టులో తమ పేరు ఉందో లేదో తనిఖీ చేసుకుంటున్నారు. పంట పెట్టుబడి సాయం కింద కేంద్రం ప్రతి ఏటా 6,000 చొప్పున మూడు విడతల్లో అర్హులైన రైతుల ఖాతాలో జమ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే గతేడాది లబ్ధిదారుల జాబితాలో భారీ కోత పెట్టారు. 20వ విడతతో పోలిస్తే 21వ విడతలో 70 లక్షల మంది రైతులకు పీఎం కిసాన్ జమ చేయలేదట. అందుకు చాలా కారణాలున్నాయని అధికారులు చెబుతున్నారు. 70 లక్షల మందికి ఎందుకు రాలేదంటే, కేంద్రం ఈ పథకంలో పారదర్శకత పెంచేందుకు సాచురేషన్ డ్రైవ్ పేరుతో వెరిఫికేషన్ ప్రక్రియ తీసుకొచ్చింది. అర్హత లేని డూప్లికేట్ ఎంట్రీలైన వారి పేర్లు, రికార్డులో తప్పులు గురించి జాబితా నుంచి రైతుల పేర్లను తొలగించారు. సుమారు 2,500 కోట్ల మేర ప్రభుత్వం సొమ్ము ఆదా చేసినట్లు అధికారులు తెలిపారు. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ కాకపోవడం లేదా డీబీటీ ఎనేబుల్ లేకపోవడం వంటి కారణాలతో డబ్బులు రాని వారు ఉన్నారు. దరఖాస్తు సమయంలో ఇచ్చిన పేరు, ఆధార్లోని పేరు తేడాగా ఉండడం, ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోవడం, పీఎం కిసాన్ పోర్టల్లో భూ రికార్డులు సరిగా లేకపోవడం వంటి కారణాలతో లక్షల మంది రైతులకు 21వ విడత నిధులు ఆగిపోయినట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి, మార్చి నెలలో 22వ విడత నిధుల విడుదల చేసే అవకాశం ఉందని జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 3.88 లక్షల కోట్ల రైతుల ఖాతాలో జమ చేశారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ సాయం అందకుండా చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు ఈ ప్రయోజనాన్ని కోల్పోకుండా ఉండాలంటే వెంటనే రికార్డులను అప్డేట్ చేసుకోవడం మంచిది.